Amberpet నియోజకవర్గం నల్లకుంట డివిజన్ తిలక్ నగర్ రోడ్లో మున్నా హీరో నూతన షోరూం ప్రారంభోత్సవానికి మాజీ మంత్రి harish rao ముఖ్య అతిథిగా హాజరై అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా హీరో కంపెనీ ప్రతినిధి ప్రమోద్ సురేష్లు మాట్లాడారు. హీరో కంపెనీకి మార్కెట్లో ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉందని, కొనుగోలుదారుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాహనాలు అందిస్తామన్నారు. అదేవిధంగా అనేక రకరకాల ద్విచక్ర వాహనాలను షోరూం ద్వారా వినియోగదారులకు అందుబాటులో ఉంటాయని తెలిపారు.
ఓకే, ప్రోడక్ట్ గురించి చెప్పాలంటే ఇప్పుడు దీనికి ముందు హీరో వచ్చి ఒక లెగసీ కంపెనీ అట్లా we are focus on 100 cc models, అంటే కమ్యూటర్ బేసిస్ అని చెప్తాము. కానీ ఇప్పుడు ఏమంట, we had a tie-up with international brand like Harley Davidson. So వాళ్ళతో టైఅప్ అయిన తర్వాత మనకి ప్రీమియం ప్రోడక్ట్స్ కూడా మనకి మన బ్రాండ్లో ఉంది ఈరోజు. ఎక్స్పల్స్, ఎక్స్ట్రీమ్ మోడల్స్. అది కాకుండా స్కూటర్లో చూసారంట ఈరోజు డెస్టినీ 125 అండ్ జూమ్ 125 అని చెప్పి ఒక రెండు మోడల్ వచ్చింది మనకి. రెండు మోడల్స్ చూసారంట చాలా మంచి ఫీడ్బ్యాక్, ఇనిషియల్ ఫీడ్బ్యాక్ చాలా మంచి ఉంది. ఇది కాకుండా ఇంకొకటి 250 సీసీలో ఒక ప్రీమియం బైక్స్ వస్తుంది, that is in Xtreme brand again. So Hero brand అనేది not only the commuter basis, we are also evolving in scooter and premium brands. So I think coming డేస్లో చూసారంట హీరో బ్రాండ్ అనేది ఒక డిఫరెంట్ లెవెల్కి పోతుంది with support of our new dealer Munna group. Definitely I'm sure ఈ మార్కెట్లో ఒక మంచి రెస్పాన్స్ దొరుకుతుంది. నమస్కారం అండి, నా పేరు సురేష్. I'm handling South Zone zonal service manager for Hero MotoCorp. So Hero MotoCorp వచ్చి ఒక 40 years old company. అంటే వరల్డ్ ప్రపంచంలో చూసారంట number one company Hero MotoCorp. And last 25 years చూసారంట we are the number one in the world. So అంటే ఒక పెద్ద కంపెనీ ఈరోజు ఇక్కడ శివం రోడ్లో వచ్చి ఒక బ్రాంచ్ మనం మళ్ళీ రీఎస్టాబ్లిష్ చేస్తున్నాం with the support of Mister Pramod, who's heading the Munna group actually. And ఈ ఫెసిలిటీని ఇది చాలా మంచిగా చేస్తున్నారు. మన ఐడియా ఏమంటే ఇక్కడ ఉన్న కస్టమర్స్కి ఒక మంచి సర్వీస్ ఇవ్వాలా అండ్ ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వాలా. దాంతో ఇంత ఎక్స్పీరియన్స్ కోసం మంచిగా ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తున్నాము. I'm sure మన హీరో కస్టమర్స్ అందరికీ ఇక్కడ ఒక good service as well as good experience డెఫినెట్గా దొరుకుతుంది. All the best.